హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానల్కి. నీవు 111 సబ్స్క్రైబర్ల ఫ్యామిలీలో భాగమైనందుకు thanks. ఈరోజు మనం ఒక స్పెషల్ టాపిక్ గురించి మాట్లాడబోతున్నాం. అదే జనసేన పార్టీ 2024 ఎన్నికల్లో సాధించిన విజయాలు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో దక్కిన మంత్రి పదవులు మరియు వారి హామీల అమలు గురించి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది. జనసేన పార్టీ ఎలా రాష్ట్ర రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తోంది, ఎలాంటి మంత్రి పదవులు దక్కించుకుంది మరియు ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం ఏం చేస్తోందో వివరంగా తెలుసుకుందాం. సో సీట్ బెల్ట్ పెట్టుకోండి. ఈ జనసేన జైత్రయాత్రలో మనం కలిసి ప్రయాణిద్దాం. జనసేన పార్టీ ఒక చిన్న రీక్యాప్. ఫ్రెండ్స్, జనసేన పార్టీ గురించి మనందరికీ తెలుసు. పవన్ కళ్యాణ్ గారు 2014లో స్థాపించిన ఈ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక కొత్త శకాన్ని ప్రారంభించింది. యువత, సామాన్య ప్రజల కోసం పనిచేయాలనే లక్ష్యంతో సమాజంలో సానుకూల మార్పులు తీసుకురావడం జనసేన యొక్క ప్రధాన ఉద్దేశం. 2024 ఎన్నికలు జనసేనకు ఒక టర్నింగ్ పాయింట్. తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీలతో కలిసి ఎన్డీఏ కూటమిలో భాగంగా పోటీ చేసిన జనసేన అద్భుతమైన ఫలితాలను సాధించింది. ఈ ఎన్నికల్లో జనసేన 8 శాసనసభ స్థానాలను గెలుచుకుంది మరియు రాష్ట్ర ప్రభుత్వంలో కీలకమైన మంత్రి పదవులను దక్కించుకుంది. ఇది జనసేన యొక్క ప్రజాబలాన్ని, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వ శక్తిని చాటి చెప్పింది. 2024 ఎన్నికల్లో జనసేన విజయం. ఫ్రెండ్స్, 2024 ఎన్నికలు జనసేనకు ఒక చారిత్రాత్మక విజయం. ఎన్డీఏ కూటమిలో భాగంగా జనసేన 8 శాసనసభ స్థానాలను గెలుచుకుంది. ఈ విజయం వెనుక పవన్ కళ్యాణ్ గారి అవిశ్రాంత కృషి, యువత మద్దతు మరియు పార్టీ కార్యకర్తల శ్రమ ఉంది. ఈ ఎన్నికల్లో జనసేన గెలిచిన స్థానాల్లో భోగాపురం, పాలకొండ వంటి కీలక నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ విజయం జనసేనకు కేవలం సీట్లు గెలవడం మాత్రమే కాదు, రాష్ట్ర ప్రభుత్వంలో బాధ్యతాయుతమైన పాత్రలను పొందే అవకాశాన్ని కూడా కల్పించింది. ఇది జనసేన యొక్క రాజకీయ ప్రభావాన్ని, ప్రజల్లో దాని ఆమోదాన్ని స్పష్టంగా చూపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ కేబినెట్లో జనసేన మంత్రులు. ఇప్పుడు మనం అసలు విషయానికి వద్దాం. 2024 ఎన్నికల తర్వాత జనసేన పార్టీ నాయకులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ కేబినెట్లో కీలక మంత్రి పదవులను దక్కించుకున్నారు. ఈ పదవులు జనసేన యొక్క రాజకీయ శక్తిని, ఎన్డీఏ కూటమిలో దాని ప్రాముఖ్యతను స్పష్టం చేస్తున్నాయి. ఇప్పుడు ఆ మంత్రులు ఎవరు, వారికి ఏ శాఖలు దక్కాయో చూద్దాం. 1. పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి. జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా నియమితులయ్యారు. ఇది జనసేనకు దక్కిన అతి పెద్ద గౌరవం. పవన్ కళ్యాణ్ గారికి ఈ కీలక పదవితో పాటు 5 ముఖ్యమైన శాఖలు కేటాయించబడ్డాయి. అవి: పంచాయతీ రాజ్ శాఖ. గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి ఈ శాఖ కీలకం. పవన్ కళ్యాణ్ గారు ఈ శాఖ ద్వారా గ్రామీణ ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరచడానికి కృషి చేస్తున్నారు. గ్రామీణాభివృద్ధి శాఖ. గ్రామీణ రోడ్లు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మరియు ఇతర సౌకర్యాలను మెరుగుపరచడం ఈ శాఖ లక్ష్యం. గ్రామీణ నీటి సరఫరా శాఖ.
స్వచ్ఛమైన తాగునీటి సరఫరా. గ్రామీణ ప్రాంతాల్లో నీటి సమస్యల పరిష్కారం కోసం పవన్ గారు నిరంతరం పనిచేస్తున్నారు. అటవీ, పర్యావరణ శాఖ. ఆంధ్రప్రదేశ్లో అడవుల సంరక్షణ, పర్యావరణ సమతుల్యత కోసం ఈ శాఖ ద్వారా కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. సైన్స్ ఈ టెక్నాలజీ శాఖ. రాష్ట్రంలో సాంకేతిక విప్లవాన్ని తీసుకురావడానికి, యువతకు ఉపాధి అవకాశాలను సృష్టించడానికి ఈ శాఖ దోహదపడుతోంది. పవన్ కళ్యాణ్ గారు తన నాయకత్వంతో ఈ శాఖల ద్వారా రాష్ట్ర అభివృద్ధికి గట్టి పునాది వేస్తున్నారు. ఆయన దృష్టి, నిబద్ధత మరియు ప్రజల కోసం పనిచేయాలనే తపన ఈ పదవుల ద్వారా స్పష్టంగా కనిపిస్తోంది. 2. నాదెండ్ల మనోహర్ గారు. జనసేన పార్టీ యొక్క సీనియర్ నాయకుల్లో ఒకరైన నాదెండ్ల మనోహర్ గారు కూడా కేబినెట్లో మంత్రిగా నియమితులయ్యారు. ఆయనకు ఆహారం మరియు పౌర సరఫరాల శాఖ కేటాయించబడింది. ఈ శాఖ రాష్ట్రంలో సామాన్య ప్రజలకు అవసరమైన ఆహార ధాన్యాలు, ఇతర సరఫరాలు సకాలంలో, సమర్థవంతంగా అందేలా చూస్తుంది. నాదెండ్ల మనోహర్ గారు తన రాజకీయ అనుభవంతో ఈ శాఖను సమర్థవంతంగా నిర్వహిస్తూ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేస్తున్నారు. ఆయన నిర్ణయాలు ప్రజల సంక్షేమానికి పెద్ద పీట వేస్తున్నాయి. 3. కందుల దుర్గేష్ గారు. మరో జనసేన నాయకుడు కందుల దుర్గేష్ గారు కూడా కేబినెట్లో మంత్రిగా చేరారు. ఆయనకు పర్యాటక శాఖ కేటాయించబడింది. ఆంధ్రప్రదేశ్లో పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయడం, రాష్ట్రానికి ఎక్కువ మంది పర్యాటకులను ఆకర్షించడం మరియు స్థానిక ఉపాధి అవకాశాలను పెంచడం ఈ శాఖ యొక్క ప్రధాన లక్ష్యం. కందుల దుర్గేష్ గారు ఈ శాఖ ద్వారా ఆంధ్రప్రదేశ్ను ఒక అంతర్జాతీయ పర్యాటక గమ్యస్థానంగా మార్చేందుకు కృషి చేస్తున్నారు. ఆయన చొరవతో రాష్ట్రంలోని పుణ్యక్షేత్రాలు, సముద్ర తీరాలు మరియు చారిత్రక స్థలాలు మరింత ప్రాచుర్యం పొందుతున్నాయి. 4. కొణిదల నాగబాబు గారు. ఇటీవల జనసేన ప్రధాన కార్యదర్శి కొణిదల నాగబాబు గారిని కూడా రాష్ట్ర కేబినెట్లో చేర్చుకునే నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయం జనసేన కార్యకర్తల్లో ఉత్సాహాన్ని నింపింది. నాగబాబు గారు పార్టీకి అందించిన సేవలు, ఆయన నాయకత్వ లక్షణాలు ఈ పదవికి ఆయన్ను అర్హుడిగా చేశాయి. ఆయనకు ఏ శాఖ కేటాయించబడుతుందో ఇంకా ప్రకటించలేదు. కానీ ఈ నియామకం జనసేన యొక్క రాజకీయ ప్రభావాన్ని మరింత పెంచుతుంది. జనసేన హామీల అమలు. ఫ్రెండ్స్, జనసేన పార్టీ ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయడంలో చురుకుగా పనిచేస్తోంది. ఈ హామీలు కేవలం మాటలకే పరిమితం కాకుండా చర్యల రూపంలో ప్రజల ముందుకు వస్తున్నాయి. కొన్ని ముఖ్యమైన హామీలు మరియు వాటి అమలు గురించి చూద్దాం. గ్రామీణాభివృద్ధి. పవన్ కళ్యాణ్ గారు గ్రామీణాభివృద్ధి శాఖ ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు, విద్యుత్ మరియు ఇతర సౌకర్యాలను మెరుగుపరుస్తున్నారు. గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడం ఈ శాఖ యొక్క ప్రధాన లక్ష్యం. స్వచ్ఛమైన తాగునీరు. గ్రామీణ నీటి సరఫరా శాఖ ద్వారా ప్రతి గ్రామానికి స్వచ్ఛమైన తాగునీటిని అందించేందుకు కొత్త ప్రాజెక్టులు ప్రారంభించబడ్డాయి. పర్యాటక రంగం అభివృద్ధి. కందుల దుర్గేష్ గారు పర్యాటక శాఖ ద్వారా రాష్ట్రంలోని పర్యాటక స్థలాలను అభివృద్ధి చేస్తూ స్థానిక ఉపాధి అవకాశాలను పెంచుతున్నారు. పౌర సరఫరాల సమర్థత. నాదెండ్ల మనోహర్ గారు ఆహార, పౌర సరఫరాల శాఖ ద్వారా ప్రజలకు అవసరమైన వస్తువులు సకాలంలో అందేలా చూస్తున్నారు. ఈ హామీల అమలు ద్వారా జనసేన పార్టీ ప్రజల విశ్వాసాన్ని గెలుచుకుంటోంది. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో జనసేన రాష్ట్ర అభివృద్ధికి గట్టి సహకారం అందిస్తోంది.
జనసేన యొక్క రాజకీయ ప్రభావం. ఫ్రెండ్స్, జనసేన యొక్క రాజకీయ ప్రభావం 2024 ఎన్నికల తర్వాత గణనీయంగా పెరిగింది. ఎన్డీఏ కూటమిలో కీలక భాగస్వామిగా జనసేన రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాల్లో సమాన హక్కును కలిగి ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో కలిసి రాష్ట్ర అభివృద్ధికి కృషి చేస్తున్నారు. అంతేకాదు, జనసేన యొక్క కార్యకర్తలు, నాయకులు గ్రామీణ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు ప్రజల సమస్యలను పరిష్కరించేందుకు నిరంతరం పనిచేస్తున్నారు. ఉదాహరణకు, ఉత్తర ఆంధ్ర జిల్లాలో జనసేన లోకల్ బాడీ ఎన్నికల కోసం ప్రత్యేక శ్రద్ధ చూపుతోంది. ఈ ప్రాంతాల్లో పార్టీ బలాన్ని పెంచేందుకు పవన్ కళ్యాణ్ గారు స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. జనసేన యొక్క భవిష్యత్తు లక్ష్యాలు. జనసేన పార్టీ రాష్ట్రంలో దీర్ఘకాలిక అభివృద్ధి కోసం స్పష్టమైన లక్ష్యాలను నిర్దేశించుకుంది. ఈ లక్ష్యాల్లో కొన్ని: యువతకు ఉపాధి, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ ద్వారా యువతకు ఉపాధి అవకాశాలను సృష్టించడం. పర్యావరణ సంరక్షణ, అటవీ శాఖ ద్వారా రాష్ట్రంలో గ్రీన్ కవర్ను పెంచడం, పర్యావరణ సమస్యలను పరిష్కరించడం. సామాజిక న్యాయం, అన్ని వర్గాల ప్రజలకు సమాన అవకాశాలు కల్పించడం, సామాజిక సంక్షేమ కార్యక్రమాలను అమలు చేయడం. ఈ లక్ష్యాలతో జనసేన ఆంధ్రప్రదేశ్ను ఒక ఆదర్శ రాష్ట్రంగా మార్చే దిశగా పనిచేస్తోంది. జనసేన యొక్క ప్రత్యేకత. ఫ్రెండ్స్, జనసేన యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది కేవలం ఒక రాజకీయ పార్టీ మాత్రమే కాదు, ఒక ఉద్యమం. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు చెప్పేది ఒకటే, మనం ప్రజల కోసం పనిచేయాలి, వారి సమస్యలను పరిష్కరించాలి. ఈ ఆలోచనే జనసేనను ప్రత్యేకంగా నిలబెడుతోంది. పవన్ కళ్యాణ్ గారి హీరో ఇమేజ్, ఆయన సినిమాల్లో చూపించే నీతి, నిజాయితీ, ప్రజల పట్ల బాధ్యత, ఇవన్నీ జనసేన రాజకీయ జీవితంలో కూడా కనిపిస్తాయి. ఆయన నాయకత్వంలో జనసేన యువతకు, సామాన్య ప్రజలకు ఒక ఆశాకిరణంగా నిలిచింది. ఎన్డీఏ కూటమిలో జనసేన పాత్ర. ఎన్డీఏ కూటమిలో జనసేన ఒక కీలక భాగస్వామి. తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీలతో కలిసి జనసేన రాష్ట్ర అభివృద్ధికి సమిష్టిగా కృషి చేస్తోంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ కూటమి రాష్ట్రంలో స్థిరమైన పాలనను అందిస్తోంది. అయితే జనసేన తన సొంత గుర్తింపును కాపాడుకుంటూ ప్రజల సమస్యలపై పోరాడుతోంది. ఉదాహరణకు, తొలి అడుగు కార్యక్రమంలో జనసేన నాయకులు పాల్గొనకపోయినప్పటికీ పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం నిరంతరం పనిచేస్తున్నారు. ముగింపు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం జనసేన పార్టీ యొక్క 2024 విజయాలు, కేబినెట్లో దక్కిన మంత్రి పదవులు మరియు హామీల అమలు గురించి వివరంగా తెలుసుకున్నాం. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో జనసేన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక కొత్త శకాన్ని సృష్టిస్తోంది. ఆయన దృష్టి, నిబద్ధత మరియు ప్రజల కోసం పనిచేయాలనే తపన రాష్ట్ర అభివృద్ధికి గట్టి పునాది వేస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కామెంట్స్లో మీ అభిప్రాయాలను తెలియజేయండి. జనసేన గురించి మీరు ఏం ఆలోచిస్తున్నారు? ఏ శాఖలో జనసేన మరింత చేయాలని మీరు అనుకుంటున్నారు? కామెంట్ బాక్స్లో రాయండి. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు జై హింద్, జై జనసేన.